శివాజీ చేసిన ఇన్ఫ్లుయెన్స్తో అమర్ కెప్టెన్ అవ్వలేకపోవడం మనందరము చూసాం. అది ఎంత హల్చర్గా మారింది అంటే ఆఖరికి తలనొప్పిగా మారిపోయింది శివాజీకి. నేనేంటి ఒకటి అనుకుంటే ఈ అర్జున్ ఏంటి నా మీద మరోలా రివర్స్ అయ్యాడు అంటూ. అయితే అర్జున్ అంబటి ఆల్రెడీ చెప్పాడు, అన్న ఆ టాపిక్ని తీసుకురావద్దండి అని. ఒరే నువ్వు ఊరుకోరా నేను చూసుకుంటా అంటూ శివాజీ అయితే రెచ్చిపోవడం మనందరం చూసాము. అయితే ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో అమర్ ఫ్యాన్స్ ఎంతలా వైరల్ చేస్తున్నారో అందరికీ తెలిసింది. ఇప్పుడు శివాజీకి అది తల ప్రాణం తోక్కొచ్చినట్లు ఉంది. మరొక వైపు అమర్ అయితే చాలా బాధపడుతూ ఉన్నాడు కెప్టెన్ కాలేకపోయినందుకు. ఆ ప్రస్తుతం హౌస్మేట్స్ అందరితో చక్కగానే తిరుగుతూ ఉన్నాడు. ఇక అర్జున్ అంబటి అయితే ఆలోచిస్తూ ఉన్నాడు, శివన్న ఏంటి ఇలా చేశాడు, అసలు అమర్ విషయంలో నేను స్టాండ్ తీసుకోవాల్సింది అంటూ ఫీల్ అవుతూ కనిపిస్తున్నాడు. ఇదే విషయం పైన నామినేషన్ ప్రాసెస్లో అయితే గట్టిగా ఇచ్చుకుంటూ కనిపించేశాడు అర్జున్ అంబటి శివన్నని. ఒకటి చేద్దామంటే మరొకటి తగులుకుంది అన్నట్లుగా అయితే హౌస్లో ప్రస్తుతం శివన్న అయితే ఆలోచిస్తూ కనిపిస్తున్నాడు. హౌస్మేట్స్తో అంత హుషారుగా కూడా కనిపించడం లేదు.